నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు దీపావళి కదండి. ఈ సాయంత్రం పూజ అది చేసుకుని దీపాలు వెలిగించుకుంటాం కదా. ఇంక ఈరోజు పొద్దున్నే ఇది చేసిన పూజ అండి. పూజ అయిపోయింది, టిఫిన్ అది వేసేద్దామని చెప్పి ఈయన తినేసి పొద్దున్నే వెళ్ళిపోవాలి, త్వరగా పెట్టేసే అన్నారని చెప్పి ఇడ్లీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇడ్లీలోకి చట్నీ అట్లా ఏమీ చేయలేదండి, ఎందుకంటే రోటి చట్నీ అది ఉంది. కొంచెం పుట్నాల పప్పు చట్నీ రాత్రి చేశాను అనమాట, అది కూడా ఉంది. ఇంకా అదే ఆయన వరకు సరిపోయింది. ఇంకా మేమే కదా ఇద్దరము అని చెప్పి ఇక ఈరోజు పొద్దున పూట చట్నీ అంటూ ఏం చేయలేదు. ఇదిగోండి రోటి చట్నీ, కొంచెం ఉసిరికాయ ఆవకాయ కూడా పట్టాను కదా, అది కూడా కొంచెంగా వేసుకుని ఇలాగా తినేసేస్తానండి. నాకు చట్నీనే ఉండాలని ఏమీ లేదు. ఇంకా పండగ పనులు అవి చేసుకోవాలి కదా, సాయంత్రం త్వరగా దీపాలు పెట్టుకోవాలి, త్వర త్వరగా పనులన్నీ చేసేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా ఇది పొద్దున పూట అనమాట. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత వంట ఏమీ ఇంకా ప్రిపేర్ చేయలేదు. అలాగని పొద్దున కడిగిన గిన్నెలన్నీ ఉన్నవి, ఇక అవన్నీ తీసుకొచ్చేసి ఎక్కడివి అక్కడ సర్దేసుకుందామని చెప్పి మొత్తం గిన్నెలన్నీ లోపల పెట్టేశాను. ఒకసారి గ్యాస్ కౌంటర్ అంతా నీట్గా తుడిచి పెట్టేసుకుంటే వంట చేసుకోవటానికి చాలా నీట్గా ఉంటుందండి. లేదంటే గజిబిజిగా ఉంటే చేయాలనిపించే పని కూడా చేయాలనిపించదు. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఎంతసేపటికి నీట్గా ఉంటేనే పని మంచిగా చేయాలని అనిపిస్తుంది. ఇంకా ఈ కడిగిన గిన్నెలన్నీ నీళ్ళన్నీ వారిపోయినాయి. పొద్దున్నేనే కడిగేసుకుంటానండి లేకపోవటమే. నేను పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక బట్టలు ఈ గిన్నెల పని అవచేసేస్తాను ముందర. ఏమంటే ఇక వంట పని అది ఈయనకి క్యారేజీ ఉంటేనే మొదలు పెడతాను, లేదంటే ముందర ఈ పనులు అవి చేసేసుకొని మొదలు పెడతాను అనమాట. ఇక ఈ గిన్నెలు అవి నీళ్ళన్నీ వడిలిపోయినాయి, సర్దేసుకుందామని చెప్పి ఇక సర్దేసేస్తున్నాను. ఇది దీపావళి పండుగ రోజు వీడియోనేనండి, అంటే సోమవారం రోజు వీడియో అన్నమాట. ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదని చెప్పి ఇంకా నిన్న మొన్న అనేది నేనేం చెప్పలేకపోతున్నాను. ఇంకా ఇవన్నీ ఎక్కడివక్కడ సర్దేసేసుకుని మంచిగా ఇంకా వంట అది చేసుకుందాము అని ఇలా నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నానండి. ఏంటో గజిబిజి గజిబిజి అయిపోతాయండి. ఇదేమో హార్లిక్స్ డబ్బా అండి. హార్లిక్స్ అంతా వాడేసేసాము, ఇక అందుకని చెప్పి అది కూడా కడిగేసాను. దానిపైన ఉన్న కవర్ అంతా తీసేస్తే నీట్గా ఉంటుంది. ఆ డబ్బాలు ఏమైనా వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ప్లేస్ కూడా ఎక్కువగా పట్టినట్టు అనిపించదని చెప్పి అవి కొంచెం పెట్టి ఉంచుతున్నాను అనమాట. ఒక పక్కన అవసరమైనప్పుడు తీసుకుందామని. ఇంకా వంట అంతా ఏమీ చూపించలేదండి, వంట చేసేసాను, భోజనాలన్నీ అయిపోయినాయి. ఇంకా బట్టలు అవి బాగా ఆరిపోయినాయి. అప్పటికి టైము 2:30 3 అవ్వస్తుంది. ఇక బట్టలు తీసుకొద్దామని చెప్పి పైకి వెళ్ళాను అనమాట. ఇంకా అంటే నిన్నటివి కూడా ఉతికానండి, 2 రోజులు బట్టలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి బట్టలు. ఇంకా 2 సార్లుగా తిరగాల్సి వచ్చింది. ఈ బట్టలన్నీ తీసుకొచ్చేసేసి మడతలు పెట్టేసేసేయాలి అని చెప్పి మళ్ళీ ఇదిగోండి ఒకసారి వచ్చి వెళ్ళానుగా, మళ్ళీ రెండోసారి తీసుకురావటానికి మళ్ళీ వెళ్తున్నాను అనమాట. ఒక్కసారి అసలైతే అక్కడే మడతలు పెట్టేసి తీసుకొచ్చేస్తాను, ఎందుకంటే ఇంకా చీకటి పడిపోయేటట్లు ఉందిలే, ఇప్పటికే టైము 3 అట్లా అయిపోతుంది, ఇంక ఇల్లు గుమ్మాలు అన్నీ తుడుచుకోవాలి, చాలా పనులే ఉన్నాయి అని చెప్పి ఇలాగ 2 సార్లుగా నేనే వెళ్ళి వచ్చి ఇక ఆ బట్టలన్నీ మడతలు పెట్టేశాను. అది కూడా ఏమీ వీడియో తీయలేదు, అప్పుడప్పుడు చూపిస్తున్నాను కదా అని చెప్పి. ఇక బయట ఊడ్చుకుందాం, గుమ్మాలు ఊడ్చి ముగ్గులు అవి పెట్టుకోవాలి కదండి. ఇదిగోండి ఈ మాత్రంగా గుమ్మాలంతా ఊడ్చేసి మంచిగా ముగ్గులు పెట్టేసుకోవాలని. ఇవి పొద్దున పిల్లలు, మా ఇంటి పక్కన పిల్లలు, చిన్నపిల్లలు అందరూ ఉంటారండి, సరదాగా చక్కగా కాల్చుకుంటూ ఉన్నారు వాకిట్లో. ఇలా రంగుల కాగితాలు అన్నీ పేలిపోయి గాలికి వచ్చి ఇట్లాగ ఎగిరిపోయి పడిపోతున్నాయి అనమాట. చాలా సందడి సందడిగా ఉంటుందండి మా ఇంటి దగ్గర అయితే. చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు, చాలా సందడిగా ఉంటుంది. పండగ ముందు 4 రోజుల నుండే చాలా సందడి చేస్తున్నారు పిల్లలైతే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎంత సందడిగా ఉంటుంది కదా అని. అంతే కదా, చిన్నపిల్లలదే కదండి ఈ పండగ అంతా. పెద్ద పెద్ద బాంబులు అవి అంటే కాల్చలేకపోయినా చిన్న చిన్న టపాసులు, తాటాకు టపాసులని, నేల టపాసులని అలా వేస్తూ ఉంటారు. ఇంకా వాకిలు ఊడ్చి ఆ చెత్తలన్నీ తీసి ఎత్తి పడేసాను కదా అవతల. ఇంక ఇంతలో నీళ్ళు చల్లేసుకుందాము. దీపారాధన చేసుకుంటాం కదండి, వాకిట్లో ముగ్గు వేసుకుంటే సాయంత్రం పూట మంచిది కదా. అట్లా వాకిలు ఊడ్చేసి ముగ్గు లేకోకుండా దీపాలు పెట్టరు కదా ఎవరు కూడా, అందుకని చెప్పి ఇక ఈ మాత్రంగా త్వరగా వాకిలు ఊడ్చేసేసి నీళ్ళు చల్లేసి, అప్పటికే టైము 5 అయిపోయిందండి. 3 గంటలకి స్టార్ట్ చేసే పని. ఇంకా గిన్నెలు ఏమీ కడగలేదు, గిన్నెలన్నీ ఇంకా ఎదురు చూస్తున్నాయి అనమాట. బట్టలు మడతలు పెట్టి ఇల్లు ఊడ్చి వచ్చేసరికి 5 అయిపోయిందంటే 2 గంటలు పట్టింది. అంటే నేను కొంచెం నిదానంగానే చేస్తున్నాను, అన్నీ సర్దుకుంటూ చేసుకుంటూ. ఇంకా అందుకని చెప్పి చాలా స్పీడ్గానే చేస్తాను పని అంతా. అయినా సరే ఒక్కోసారి టైము, శీతాకాలం పొద్దు కదండి, ఇంకా టైము అయిపో వస్తూ ఉంది. ఇంకా నీళ్ళు చల్లేసి ఊడ్చేసి వచ్చాను. ఇంకా ముగ్గది అట్లా ఏమీ ఇంకా వేయలేదు. ఇక ఇంతలో ఈ గిన్నెలన్నీ బయట పడేసి నీళ్ళు చల్లేసి ఉంచాను, నానతాయి కదా అని చెప్పి. ఇలా ఎప్పటి గిన్నెలు అప్పుడు క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. అయినా వంట చేసేటప్పుడు చాలా గిన్నెలే పడుతున్నాయండి. నాకే ఇలాగ ఇన్ని గిన్నెలు ఉంటాయా, అందరికీ అంతేనా అనిపిస్తుంది. నా చేతి కింద ఎందుకోనండి చాలా గిన్నెలే పడతాయి. ఇవన్నీ టిఫిన్ అయిన తర్వాత, వంట చేసిన తర్వాత భోజనాలు చేసిన తర్వాత పడిన గిన్నెలండి. ఎప్పటికప్పుడు రోజుకు 2 పూట్ల కడుగుతున్నా కూడా గిన్నెలు మాత్రం నాకు ఏమీ తక్కువ అవ్వవు. మంచిగా వాష్ చేసేసుకుంటే ఇంకా వీటి మీద ధ్యాస ఉండదు. పూజ చేసుకునేటప్పుడు ప్రశాంతంగా నీట్గా పెట్టుకుని చేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఇక నేను కూడా ఇవన్నీ కడిగేసేసి శుభ్రం చేసేసి ఒక పక్కన పెట్టేసేసుకుందాము. మళ్ళీ తర్వాత అయినా ఇక్కడ పెట్టేసి ఉన్నా కూడా ఇటు గుమ్మాలు, ఇటు ఉత్తరం వైపు గుమ్మం, తూర్పు వైపు గుమ్మాన దీపాలు పెట్టుకోవడానికైనా చికాకుగా అనిపిస్తుంది కదా, అది మంచి పద్ధతి కాదు. ఎంగిళ్ళన్నీ అలా పెట్టేసుకుని మనం పూజలు చేసుకున్నా ప్రశాంతంగా ఉండదని చెప్పి ఇలాగా క్లీన్ చేసేసుకుని అన్నీ కడిగేసి ఒక పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇంతలో వాకిట్లో కూడా ముగ్గు వేయలేదు కదా, అప్పటికే పావు తక్కువ 6, 5:30 అట్లా వస్తుంది. ఇంకా చకచకా వచ్చేసి ముగ్గు వేసేసాను. ఇవేమో పసుపు కుంకుమ రంగులు అనమాట, అవి దగ్గర పెట్టుకున్నాను. పసుపు కుంకుమ వేయకూడదు, స్టార్టింగ్లో అయితే నేను పసుపు కుంకుమే వేసేదాన్ని. చీపురుతో ఊడుస్తున్నారు అట్లా వేసి అని అంటున్నారని చెప్పి, సర్లే ఇలా అంటున్నారు కదా, మార్కెట్లో పసుపు కుంకుమ రంగులు ఉన్నాయి అని చెప్పి కొనుక్కొచ్చాము. ఇంకా అప్పటి నుంచి ఇవే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈయన కూడా వెళ్ళొచ్చేసారు, బయట పని ఉంటే వెళ్ళి వచ్చేసారు. ఇక ఈ మాత్రంగా ముగ్గు వేసేసి ఇక స్నానం అది చేసేసి దీపం అది పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇంకా ముగ్గులు అవి వేసేసి లోపలికి వచ్చేసాను. ఇది చూడండి పిల్లలు ఎంత మంచిగా ఆడుకుంటారో. మా ఇంటి దగ్గర అందరి ఇళ్లలోనూ చిన్న చిన్న పిల్లలు అందరికీ ఉన్నారండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది పిల్లలకి కేరింతలు, ఆటలు పాటలు వినిపిస్తూ ఉంటే. ఇంకా ఈ ముగ్గులు కూడా వేసేసి లోపలికి వచ్చేసాను. ఇదిగోండి దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. చిన్న ముగ్గే వేసాలండి, బయటికి అంతా వేయట్లేదు, అంత పెద్ద వాకిట్లో ఇంతవరకు వేసుకుంటే చాలు అని. ఇదిగోండి ఈ మాత్రంగా వేసేసి మంచిగా ముగ్గులు పెట్టేసి వచ్చేసాను. ఇక స్నానం చేసి వచ్చానండి నేను. ఈయన్ని వీడియో తీయండి అని అంటే, నీకు స్టాండ్ ఉంది కదా పెట్టుకో, నాకు చేత కాదు తీయటం అని అంటూనే ఎట్లా అంటే అలాగా వీడియో ఆ ఫోన్ని ఎన్ని వంకర్లు తిప్పుతున్నారో. అలా కాదండి, తీయండి, తీస్తూ ఉంటే మీకు అలవాటు అవుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తీస్తూ ఉండండి అని చెప్పి చెప్తే సరే అని చెప్పి పట్టుకోలేక పట్టుకోలేక పట్టుకున్నారు ఆ ఫోన్ని. ఇటు ఊపుతున్నారు, అటు ఊపుతున్నారు, ఇటు పంపుతున్నారు, అటు పంపుతున్నారు, రకరకాలుగా తీశారనమాట వీడియోని. ఇదిగోండి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. మనందరి జీవితాల్లో వెలుగు, ఆనందం, సంతోషం, సుఖశాంతులతో సంతోషంగా జీవితకాలం వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీ రాధాకృష్ణుల వారిని కోరుకుంటూ మీకు మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన ఫ్యామిలీ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలండి.
ఇగోండి, ఇక ఈ మాత్రంగా ఒక పెద్ద ప్లేట్లో ప్రమిదలు తీసేసుకుని మధ్యాహ్నమే కడిగి నానబెట్టేసానండి ప్రమిదల్ని. ఇంకా పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టేసుకుని అన్నీ సిద్ధం చేసుకుని నువ్వుల నూనె అంతా వేసుకుని ఒత్తులన్నీ వేసుకుని ఇంకా దీపాలు పెట్టడానికి ముందుగానే దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసేసాను. ఇదిగోండి చూడండి ఎలా ఊపేస్తున్నారో ఫోన్ని. మంచిగా పట్టుకుని క్లారిటీగా తీయండి అని అంటే అసలు నాకు చేత కాదు, చేతకాని పని నాతో చేపిస్తావు అంటానే, ఇంకా కాదు మీరు తీయాల్సిందేనని చెప్పి తీపించాను అనమాట ఈరోజు. ఇక బయట తులసమ్మ కూడా ఉంది కదా, తులసి మహారాణి దగ్గర పెట్టేసి వాకిట్లో కూడా ఇదిగోండి ఇక్కడ వరండాలో ముగ్గు వేసుకున్నాను, పద్మ ముగ్గు. ఆ ముగ్గులో కూడా ఈ మాత్రం ఆ దీపాలని కనపడేటట్టు తీయండి అంటే చూడండి ఎలా తీస్తున్నారు అసలు. దీపాలు పెట్టేటప్పుడు కనిపించేదే తీయలేదన్నమాట, ఇంకా తర్వాత చూపిస్తున్నారు. తీశాను, బాగా తీశాను, చాలా మంచిగా తీశాను అని అంట. చూడండి ఇక ఈ మాత్రంగా ఇంకా అటు గుమ్మాలు ఉన్నాయి కదండి, ఆ గుమ్మంలో కూడా పెట్టేసి వస్తానని చెప్పి అటు వెళ్ళాను. ఇదిగోండి ఈ మాత్రంగా పద్మ ముగ్గులు కూడా పెట్టాను. ఇంకా ఇంకొకటి తూర్పు వైపు అటు సందులో గుమ్మం కూడా ఉంది కదండి, అక్కడ కూడా దీపారాధన పెట్టేసుకున్నాను. ఇంకా తులసి మహారాణి దగ్గర కూడా దీపారాధన చేసుకుని ఈ మాత్రంగా చిన్నగానే పెట్టానండి, ఎక్కువ దీపాలు ఏమీ పెట్టలేదు. ఇదిగోండి ఇటు అటు గేటుకి పైన గోడ మీద పెట్టాను, ఇక్కడ కింద కూడా రెండు పక్కల పెట్టాను, ఇరువైపులా. వాకిట్ల వరండాలోనేమో పద్మ ముగ్గు వేసి ఇలా పెట్టానండి, సింపుల్గానే పెట్టాను. లైటింగ్ ఉందండి, లైటింగ్ పెట్టమంటే ఈయన బయటికి వెళ్ళి వచ్చేసరికి టైం అయిపోయింది. ఇక అవన్నీ ఎక్కడో ఉన్నాయి, ఇప్పుడు ఎక్కడ ఒక రోజు ముందన్నా చూసి పెట్టుకుంటే బాగుండేది బయట. ఇంకా అవన్నీ ఇప్పుడు సెట్ అవ్వాలంటే చీకట్లో ఎక్కడ అవుతుందిలే అని చెప్పి ఇక ఊరుకున్నారు. లేకపోతే లైటింగ్ అంతా ఉందండి, సెట్టింగ్ అంతా బాగుంటుంది లైట్లు వేసుకుంటే. ఇంకా టపాసులు అవి ఉన్నాయి అన్నమాట. ఈయనకేమో కాల్చడానికి నేను కాల్చనులే, పిల్లలు అందరూ ఉన్నారు కదా అక్కడ అందరం కలిసి కూర్చుని కాల్చుకుందాం అని చెప్పి ఇక్కడికి రమ్మన్నారు అందరినీ. ఇదిగోండి తేజ ఈ బాబు పేరు, ఇంకా ఇతనికి ఇచ్చి మా పక్కింటి వాళ్ళ బాబేనండి. ఇంకా కాల్చు బాబు, అందరం సంతోషంగా ఇక్కడే ఉన్నాం కదా అని చెప్పి ఇచ్చారు. ఇంకా మేమందరం ఇటు కూర్చున్నాము, వీళ్ళు మగవాళ్ళందరూ అక్కడ కనిపిస్తున్న ఆ చెట్టు దగ్గర అరుగు మీద కూర్చున్నారనమాట. ఇక ఇవి పైకి వెళ్తే పైకి సారీ అండి, పైకి ఎగిరి అక్కడ పేలి రంగులు రంగులుగా నక్షత్రాల్లాగా లైటింగ్స్ వస్తాయి అన్నమాట. అది బాక్స్ చాలాసేపు పేలినాయండి, చాలా బాగా పేల్చారు, చాలా బాగుంది. ఇదిగోండి మేమందరము కూడా ఇంకా యువతలు ఉన్నామండి. చాలా సరదాగా సంతోషంగా దీపావళి మంచిగా జరుపుకున్నామండి, చాలా ఆనందం అనిపించింది. ఈ వీధి మొత్తం కూడా చాలా సందడి సందడి చేశారండి. అందరూ కూడా చాలా బాగా పండగని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదిగోండి ఈ బాబు అయితే ఆరుష్ అనమాట. అస్సలు భయం లేదండి. 4 రోజుల నుంచి ఇంటిలో ఒకటే సందడి. దీపావళి పండుగ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని నిద్ర కూడా పోవట్లేదండి. ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు తెల్లారుతుంది అని చెప్పి అసలు భయం లేకుండా నేనంటేస్తాను నేనంటేస్తానని చెప్పి బాక్స్లో అంటించేసి ఎలా పరిగెత్తుతున్నాడో చూడండి.
ఆరుష పైకి చూడు, ఆరుష పై చూడు.
మేమైతే ఒకటే నవ్వు అక్కడ, అంత సందడి చేస్తున్నాడు చిన్నబాబు.
అయ్యింది, అయ్యింది, వెళ్తది పైకి చూడు.
ఇంకా వెలిగించేసి దూరంగా వచ్చారు కదా పేలుతాయి అని చెప్పి అవి అంటుకున్నాయి బాగానే.
ఆరుష ఆరుషు అదిగో పైకి చూడు. అయ్యో అయ్యో చూడు.
ఇదిగోండి ఒక్కోటి ఒక్కోటి పైకి వెళ్ళిపోయి అలాగ పువ్వులు పువ్వులుగా రాలుతున్నాయి అనమాట. నేను పైకి చూపిస్తానికని చెప్పి ఈ ఫోన్ ఎత్తితే వచ్చి కొంచెం కంట్లో పడుతుంది, ఇక ఎందుకులే అని చెప్పి మంచిగా చూపించలేకపోతున్నాను అనమాట. అంత ఎత్తుకి వెళ్ళినా కూడా ముఖం మీదకి వచ్చి పడుతున్నాయి ఆ నిప్పు రవ్వలు. అంటే వచ్చేసరికి కొంచెం అంతా నిప్పంతా పోయినా కూడా ఎందుకనో ముఖాన్ని మీకు వచ్చి పడుతున్నాయి, ఎందుకు వచ్చింది అని చెప్పి తలదించుకుని పైకి ఫోన్ పెట్టాను అనమాట. చాలా మంచిగానే కాలనీయండి. అందరికీ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. Thank.